సంఘాలతోనూ, అలాగే ఫ్యాకల్టీ సభ్యులు, అలాగే వైస్ ఛాన్సలర్, ఇంకా ఇతర సంబంధిత ఆ స్థానిక ప్రజాప్రతినిధులు కూర్చుని ఈ అంశాల్లో విశ్వవిద్యాలయం నడపడానికి ఇబ్బందిగా ఉంది, ఇవి చేయొద్దు అని చెప్పాలి తప్పితే ధర్నాలు చేయకూడదు, స్లోగన్స్ ఇవ్వకూడదు అనేది అది కరెక్ట్ కాదనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని నేను భావిస్తున్నాను. ఇక ఇంకొక అంశం చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ముఖ్యంగా ఇప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది. అసెంబ్లీ నడుస్తున్న తరుణంలో చాలామంది ప్రజా సంఘాల వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చని మనం చూసాం. ఇందిరా పార్కు దగ్గర ధర్నాలు నిషేధిస్తే అక్కడ మళ్ళీ ధర్నాలు చేసే విధంగా ఆనాడు పోరాటాలు చేసి తిరిగి కేంద్రం మన కోర్టు నుంచి కూడా తెచ్చుకుని ధర్నా కేంద్రాల్ని తిరిగి నా అనుమతించే విధంగా తెచ్చుకోవడం జరిగింది అనుమతి. అయితే ఇప్పుడు చాలా మరి ఎట్లా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఎటువంటి పర్మిషన్ ఇవ్వట్లేదు అధ్యక్ష. అసెంబ్లీ జరిగినప్పుడు వాళ్ళు ఏదన్నా ఉద్యమం చేసుకుంటే ఆ ద్వారా ఇక్కడి నుంచి ఏదన్నా కబురు ఇక్కడ ప్రభుత్వానికి అందుతుందని ఆశ, అదేదో అయ్యిద్దనేది కాదు, కానీ అదొక ఆశ. అందువలన నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, పాత గుర్తు కూడా అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైతు ఉద్యమం పైన కొల్లి నాగేశ్వరరావు గారు అని ఆయన చేస్తే సాక్షాత్తు ప్రభుత్వమే ప్రభుత్వమే అరే మంచి మంచి మాటలు చెప్తే కూడా అనరా మీరు, అరే మీకు అందరి కోసమే చెప్పేది ఇది, మరి ఆగరాదు, నా మీద నా నా మీద ఆవేశం చూపెడతాడు తమ్ముడు, అదే కదా చెప్తుంది మీరు. ఇక అందుకనే మీ
కౌశిక్ రెడ్డి గారు రన్నింగ్ కామెంట్రీ ఆపండి please please please.
ఇదే ఇదే అలవాటు అండి వీళ్ళకి. మంచి ఏం చెప్తున్నారో తెలియదు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏం చెప్తున్నారో తెలియదు, వాళ్ళకి అనుకూలం ఏం చెప్తున్నారో తెలియదు, మనం ఏం చేయాలి?
Sir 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 మీరు చెప్పండి సార్, అక్కడ వినకండి,
అందువలన
చెప్పండి సార్ మీరు.
మీకు కనీసం తెలియదండి మీకు.
సార్ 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 అక్కడ వినకండి సార్, చెప్పండి సార్.
ఇప్పుడు నేను చెప్పింది ఏంటండి, నేను చెప్పింది ఏంటి ఇప్పుడు నేను చెప్పింది నేను నేను చెప్పింది మంచి మంచి ఆలోచన చెప్తుంటే అధ్యక్ష అధ్యక్ష నేను ఏ నేను ఏమంటున్నానంటే
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు మీరు అక్కడ వినకండి, చెప్పండి. కౌశిక్ రెడ్డి ఇప్పటికీ రన్నింగ్ కామెంటరీ చేస్తుంటాడు, వినకండి మీరు, మీరు చెప్పండి.
రెండు వేల పద్నాలుగు పూర్వం ఏ ధర్నాలు చేసుకున్నా ప్రభుత్వాలే మంత్రులను కూడా పంపించి వాళ్ళకి ఏదైనా ఒక హామీ ఇప్పించేటువంటి ఒక సాంప్రదాయం ఉండేది అధ్యక్ష. అందువలన ఇవాళ తెలంగాణలో మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పాత వరవడి రావాలని చెప్పి నేను మీ ద్వారా నేను కోరుతున్నాను. వాళ్ళేమి ఇప్పుడు మహిళలు ఉద్యమం చేయాలనుకుంటారు, వాళ్ళేమి తుపాకులు ఉండవు, లేకపోతే ఇంకేదో ఇబ్బందులు పెట్టరు. అందువలన మీ ద్వారా నేను కోరేది రెండు వేల పద్నాలుగు పూర్వం ఎలా ఉందో ఆ విధంగా ఆయా సంఘాలు వాళ్ళకు సంబంధించిన బాధలు చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వాలని, పోలీసులు అనుచితంగా ఇష్టారాజ్యంగా గ్రామాల్లోనే ఈ అసెంబ్లీ జరిగే టైంలో ఊరేగింపని అంటే చాలు అరెస్టులు చేయటాలు లాంటి పద్ధతులు పోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
గౌరవ సభ్యుల యొక్క విషయాలన్నీ పరిగణలోకి తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు.
అధ్యక్ష, మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Most urgent and most important అధ్యక్ష, మా హుజురాబాద్ నియోజకవర్గంలో చివరి ఆయకట్టుకి D B M twenty one, D B M twenty two, twenty three, twenty ఫోర్కి చివరి ఆయకట్టు ఉన్న గ్రామాలకి శ్రీరాములపల్లి, అంబాల, శనిగరం, గూన్పర్తి, మాదనపేట, లక్ష్మీపూర్, గోపాల్ గోపాల్పూర్, బత్వన్పల్లికి నీళ్ళు వస్తలేవు అధ్యక్ష. వేలాది ఎకరాలు ఎండిపోయే ప్రమాదం ఉంది. అనేక సార్లు నేను సి గారితో డి గారితో మాట్లాడుతూ ఉన్నాను అధ్యక్ష. నీళ్లు ఇస్తాము ఇస్తామని చెప్తున్నారు, ఇస్తలేరు. దయచేసి దండం పెట్టి చెప్తున్నాం, దయచేసి ఆ రైతులకి నీళ్ళు ఇచ్చి వెంటనే ఆ ఆ గ్రామాలని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా twenty nine D B M twenty nine yellow కూడా చివరి ఆయకట్టు జమ్మికుంట మండలంలో ఉన్నది. వావిలాల, నగురం, నాగారం అద్దెకు ఉన్నాయి. మళ్ళా ఇల్లంతకుంట మండలంలో బూజ్నూరు, సీతంపేట, పాతర్లపల్లి, మరువన్పల్లి, భోగంపాడికి నీళ్లు అందుతలేవు అధ్యక్ష. దయచేసి రిక్వెస్ట్.